ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో అరుదైన రాజయోగము, ఈ రాశుల వారికి వ్యాపారంలో లాభాలు, ప్రమోషన్లు, శుక్రుడు ఈ రాశుల వారికి గొప్ప రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. తొమ్మిది గ్రహాల్లో శుక్రుడు విలాసవంతమైన గ్రహము. శుక్రుడు నెలకోసారి తన స్థానాన్ని మార్చుకుంటాడు. శుక్రుని సంచారము అన్ని రాసుల వారిపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. శుక్రుడు సంపద, శ్రేయస్సు, విలాసము, ప్రేమ, అందానికి అధిపతి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శుక్రుడు గొప్ప రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. మీనరాశిలో శుక్రుని సంచారము అరుదైన రాజయోగం ఏర్పడబోతుంది. మీనరాశిలో శుక్రుని సంచారము ఒక గొప్ప రాజయోగాన్ని సృష్టిస్తుంది. దీని ప్రభావము ఖచ్చితంగా అన్ని రాశులపై ఉంటుంది. అయితే కొన్ని రాశులు దీని ద్వారా యోగాన్ని పొందబోతున్నారు. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శుక్రుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదిన మీనరాశిలోకి వెళ్తాడు. శుక్రుడి మీనరాశి ప్రయాణము గొప్ప రాజయోగాన్ని సృష్టిస్తుంది. దీని ప్రభావము ఖచ్చితంగా అన్ని రాశులపై ఉంటుంది. అయితే కొన్ని రాశులు దీని ద్వారా రాజయోగాన్ని పొందబోతున్నారు. ఇది ఏ రాశిలో ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. జనవరి మాసం నుండి మీకు రాజయోగం కలగనుంది. మీరు జీవితంలోని వివిధ అంశాలను పొందుతారు. ఆర్థికంగా మంచి పురోగతి ఉంటుంది. కొత్త పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. వైవాహిక జీవితం బాగుంటుంది. ప్రేమ జీవితం మీకు పురోభివృద్ధి చెందుతుంది. అవివాహితులు త్వరలోనే వివాహం చేసుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా పొదుపు చేస్తారు. బంధువుల వల్ల కలిగే సమస్యలన్నీ తగ్గుతాయి. కర్కాటక రాశి. శుక్రుడి మీనరాశి సంచారం మీకు యోగాన్ని ఇస్తుంది. డబ్బుకు కొదవ ఉండదు. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. వైవాహిక జీవితంలో సమస్యలు తగ్గుతాయి. తోబుట్టువుల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్, జీతభత్యాలు పెరుగుతాయి. కొత్త పెట్టుబడులు మీకు మంచి లాభాలను ఇస్తాయి.
తులారాశి. శుక్రుని సంచారము మీకు అద్భుతమైన వృద్ధిని కలిగిస్తుంది. ఇతరుల పట్ల గౌరవం పెరుగుతుంది. ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉంది. కళలు, స్వయం ఉపాధి పొందుతున్న వారికి మంచి యోగం లభిస్తుంది. వ్యాపారములో అద్భుతమైన వృద్ధి ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. ప్రేమ జీవితం మెరుగ్గా ఉంటుంది. అవివాహితులు వివాహం చేసుకుంటారు. కుటుంబ జీవితము ఆనందదాయకంగా ఉంటుంది. వైవాహిక జీవితములో సమస్యలన్నీ తగ్గుతాయి. కొత్త ఫలితాలు మీకు మంచి పురోగతిని ఇస్తాయి. బంధువులు మీకు అనుకూలంగా ఉంటారు. మిత్రుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.